అందరికీ నమస్కారం ఈరోజు నంద్యాల పార్లమెంట్లో అధికారులను కలవడానికి అట్లాగే ఇక్కడ రెవ్యూ ప్రతి డిపార్ట్మెంట్లో ఒకసారి ఏం జరిగింది ఈ ఐదు సంవత్సరాల కాలంలో అనేది ఒక రెవ్యూ పెట్టడం జరిగింది ఈ ఐదు సంవత్సరాల్లో మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము ఏం పని చేశారు అసలు పని చేశారా లేదా అనేది అయితే అర్థం కావట్లేదు ఎందుకంటే ఈ ఇప్పుడు ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి సంతకం ఏదైతే చేశారో డిఎస్ ఐదు సంవత్సరాలు పట్టింది జగన్మోహన్ రెడ్డి గారికి సంతకం చేయడానికి పాపం ఆయనకు మెగా డిఎస్ అంటే ఏదో అనుకుంటా మరి ఐదు సంతకాలు చంద్రబాబు నాయుడు గారు చేసింది అట్లా అన్న క్యాంటీన్లు మళ్ళీ రీఓపెన్ చేయడం చేయడము ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో అది కూడా రద్దు చేయడము పెన్షన్లు నాలుగు వేల రూపాయలు అలాగే హ్యాండిక్యాప్డ్ పెన్షన్ ఆరు వేల రూపాయలు చేయడము అట్లాగే ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ ఏదైతే ఉందో అది కూడా ఇంట్రడ్యూస్ చేయడం అనేది చేశారు ఐదు సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాలు కూడా చంద్రబాబు నాయుడు గారు అట్లాగే లోకేష్ అన్న నా పైన నమ్మకంతో నాకు సీట్ ఇచ్చారు అట్లాగే నంద్యాల పార్లమెంటు ప్రజలు నాకు ఓట్ వేసి గెలిపించారు కాబట్టి వాళ్ళ నమ్మకాన్ని నేను ఎక్కడా కూడా నెగటివ్ చేయకుండా నేను ప్రతిరోజు మన నంద్యాల పార్లమెంట్ డెవలప్మెంట్ అభివృద్ధి కోసం కృషి చేస్తాను అట్లాగే ఇంకొక విషయం చెప్పాలి ఈ ఐదు సంవత్సరాల కాలంలో తప్పుడు కేసులు ఎవరు పెట్టినారో నేను మర్చిపోను నా కార్యకర్తల పైన తప్పుడు కేసులు ఎవరు పెట్టారో నేను మర్చిపోను అట్లాగే టార్చర్ పెట్టి పాపము నా చుట్టుపక్కల ఉన్న కార్యకర్తలను టార్చర్ పెట్టి నాలుగు రోజులు స్టేషన్లో పెట్టి కొట్టించడము నేను మర్చిపోను కాబట్టి ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా జరగవు అదే నేను చెప్పేది ఏంటంటే అలాంటివి జరగదు కేవలం అభివృద్ధి వైపే మా ధ్యేయం అభివృద్ధి నంద్యాల పార్లమెంట్ అభివృద్ధి నా ధ్యేయం అట్లాగే ఇక్కడ ఉన్న సమస్యలు తీర్చడమే నా ధ్యేయం నమస్తే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఎన్ఎన్టీవీ న్యూస్ ఛానల్ ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్